భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన దాంట్లో పార్టిసిపేట్ అయిన అన్ని పార్టీలు ఒక దిక్కు, భారతదేశానికి స్వాతంత్రం తేడంలో విఫలమైనటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక దిక్కు ఉన్న పరిస్థితి ఏర్పడ్డది. 4 సంవత్సరాల కింద 3 ఫార్ములాస్ రైతులకు వ్యతిరేకమైన చట్టాలు తీసుకొచ్చారు. ఆ రైతులకు వ్యతిరేకమైన చట్టాలు తీసుకొచ్చి భారతదేశంలో సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి వ్యవసాయాన్ని పూర్తిగా ప్రైవేట్ రంగం చేసి పారిశ్రామికవేత్తలకి వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టి ఒక దిక్కు పబ్లిక్ సెక్టర్ కంపెనీని చంపి ఈ దేశంలో మొత్తం మోడీ మిత్రులు ఎవరైతే 25 మంది ఉంటారో వాళ్ళకి లాభం చేయడానికి చేస్తే రైతు సోదరులు 13 నెలలు ఉద్యమం చేశారు. రాత్రి పగలు ఢిల్లీలో చలిలో ఉండి 700 మంది రైతులు చనిపోతే పార్లమెంట్లో మోడీ ప్రభుత్వం కనీసం వాళ్ళ పేర్లు మా దగ్గర లేవని చెప్పినంటే వాళ్ళ త్యాగానికి ఏం విలువ కట్టిన బీజేపీ ఆలోచించండి మీరు. కేంద్రంలో ఉన్న మంత్రి కొడుకు ఇట్లనే ధర్నా చేస్తుంటే కారు డ్రైవ్ చేసుకున్న వాళ్ళ మీద ఎక్కి చంపితే కారు నడిపిన మీద లేదు, చచ్చిన మీద కేసు పెట్టారు. అంటే ఎంత ప్రజా వ్యతిరేక ప్రభుత్వం మీరు ఆలోచించండి. 2019 నుంచి ఇప్పుడు దాకా కార్మిక చట్టాన్ని చేసి కార్మికుల ద్రోహం చేసి పెట్టుబడిదారునికి లాభం చేయడం కోసం మోడీ తీసుకున్న నిర్ణయాన్ని కార్మిక సంఘాలు ప్రతిఘటించడం వల్ల ఇప్పుడు దాకా ఆగడం జరిగింది. నిన్న బీహార్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మోడీ ప్రభుత్వానికి ఒక ధైర్యం వచ్చింది. మేము 60 లక్షల మంది ఓట్లు తీసేసినాం, రిగ్గింగ్ చేసినాం, ఓటు చోరీ చేసినాం, ప్రభుత్వంలోకి వచ్చినాం, ఇక కార్మికుల్ని ఏం చేసినా నాకేం కాదు అని చెప్పి ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను. దానికి రూల్స్ లేవు, మొడాలిటీస్ లేవు. 21 నవంబర్ నుంచి ఇంప్లిమెంట్ చేయాలి, సిగ్గు సెలవు లేకుండా చెప్పారు. మన దేశంలో ఉన్నటువంటి ఈ పత్రికలు కానీ టీవీలు కానీ మోడీ చెప్పు చేతులు నడిచే వాటిని బ్రహ్మాండమైన చట్టాలు ఇవి, కార్మికులకు మేలు చేస్తాయి, ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం, ఒక సంవత్సరానికే గ్రాట్యుటీ ఇస్తున్నాం అని చెప్పే వాళ్ళు ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్లో 11 నెలలకే ఇస్తారు ఆర్డర్. మీకు గ్రాట్యుటీ వస్తా?
అంటే మోసపూరితంగా లాభాన్ని చెప్పేసి ఈ విధంగా కార్మికులు నిర్వీర్యం చేస్తారు. మరి పారిశ్రామిక చూద్దాం. గత 6 సంవత్సరాల లోపల పారిశ్రామికవేత్తలకి 21 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది నిజం కదా? మీ నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ఇది ప్రకటన చేసింది కరెక్ట్ కాదా? గత 4 నెలల్లో 4 లక్షల కోట్లు మాఫీ చేశారు. బ్యాంకులు లూటీ చేసిన వాళ్ళని 21 మంది, అందులో 19 మంది గుజరాత్ వాళ్ళే. బ్యాంకులు లూటీ చేసి పోతే ఒక్కడిని తీసుకొచ్చిన పాపాన పోలే వీళ్ళు. గౌరవంగా విమానాలు ఎక్కించి పారిపెట్టడి చేసారు. వాళ్ళ వల్ల కార్మికుల మీద ఏ వస్తు ఉత్పత్తి కావాలన్నా కార్మికులు కావాలా? వాళ్ళ మనసులో ఉంది, మేము క్యాపిటల్, మేము పెట్టుబడి పెట్టామన్నారు. ఆ క్యాపిటల్ మీదనే ప్రొడక్షన్ వద్దనుకుంటే ఖచ్చితంగా తప్పు. మరి వీళ్ళెందుకు? ఆ క్యాపిటల్ కూడా ఎప్పుడో ఒక కార్మికుడు కష్టపడి పనిచేసి ఆ డబ్బు సంపాదించిన క్యాపిటల్ అయింది కదా. ఈ విధంగా మోసం చేసి ఈ దేశాన్ని విదేశీ శక్తులకు అమ్మడం అనేది ఇవాళ బీజేపీ ప్రభుత్వ లక్ష్యం. ఎందుకంటే బాగా దేశభక్తి గురించి చెప్తారు. మీకు ఒక విషయం చెప్తా. మహానుభావుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మేము ఒప్పుకోమన్న మాట నిజమా కాదా? ఆర్ఎస్ఎస్ మేము ఒప్పుకోమన్నారా లేదా? మేము మనుస్మృతిని నమ్ముతాం, భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసింది నమ్మమన్నారు. జాతీయ జెండాని, రాజ్యాంగాన్ని రామలీలా మైదానంలో కాలబెట్టింది రైటా కాదా? మహిళలకి ఓటు ఎక్కువ కావాలంటే వద్దని వ్యతిరేకించింది మీరా కాదా? క్విట్ ఇండియా బ్రిటిష్ వాళ్ళని 42లో చేస్తే దాన్ని వ్యతిరేకించింది మీరా కాదా? ఇవాళ మోసపూరితంగా గవర్నమెంట్లో ఉండి కార్మికులకు కర్షకులకు వ్యతిరేకం చేసి ఎవరికి లాభం చేస్తామని మాట్లాడితే దేశ ప్రగతి గురించి చేస్తారు. ఇవాళ సెన్సస్ తీసుకుంటే గత 10 ఏళ్లలో మన దేశంలో టెర్రరిస్టు దాడులు కానీ, ఆర్థిక ప్రగతి నిరోధకం కానీ ఇండెక్స్ చూస్తే మనకి తెలుస్తుంది. మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి ఇటు కార్మికులు కోట్లాది మంది కార్మిక లోకాన్ని దబావులో పెట్టి పరిశ్రమకు లాభం చేసి రేపు పొద్దున మనం ఏ వస్తువు కొనాలన్నా కూడా మన ఏ విధమైన పావర్టీ పెరుగుతుందంటే ఒక స్టేజ్లో అంతర్యుద్ధం వచ్చే విధంగా కూడా చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనం నేను చెప్తున్నా, భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు రేపు 1వ తారీఖు పార్లమెంట్ నడుస్తుంది.
సంజీవరెడ్డి గారు 10 కార్మిక సంఘానికి అధ్యక్షుడు. వారికి కూడా మేము విజ్ఞప్తి చేశాము, అయ్యా మీరు 2013 సంవత్సరంలో 20 లక్షల మంది కార్మికులతోని AITUC, INTUC, CITU, IFTU అన్ని సంఘాలతోని 20 లక్షల మందితో ఢిల్లీలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న మోడీ గారు, సారీ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్న ధర్నా చేసినాం మనం. ఇవాళ చేయడానికి ఏం ఇబ్బంది? అన్ని కార్మిక సంఘాలతో మాట్లాడి పార్లమెంటు నడిచే రోజుల్లోనే ఒక 25 లక్షల మందితోని పార్లమెంటు ముందు కానీ జంతర్ మంతర్ కానీ ధర్నా చేసి ఈ చీకటి చట్టాన్ని మనం ప్రతిఘటించకపోతే రానున్న రోజుల లోపల భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం గతంలో ఆఫ్రికాలో ఉన్నటువంటి కట్టు బానిసల్లాగా పనిచేసే పరిస్థితి. కాబట్టి తప్పకుండా అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఉండి ఈ చట్టాలకు వ్యతిరేకంగా పోరాడాలా. పోరాటం అనేది 13 నెలలు రైతులు పడితే ఖచ్చితంగా మన కార్మిక వర్గం 13 రోజులు చేస్తే విత్డ్రా అవుతాడు. మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఆ చట్టాలు విత్డ్రా చేసుకున్నప్పుడు మోడీ గారు ప్రకటన చేసిండు, అయ్యా ఈ చట్టాలు 3 ప్రజా వ్యతిరేకమైన నేను నమ్ముతున్నా, రైతులకు వ్యతిరేకమైన నమ్ముతున్నా, భారత జాతికి క్షమాపణ చెప్తున్నానని చెప్పిండు. అంటే తెలిసి మోసం చేసి క్షమాపణ చెప్పారు. ఇవాళ కార్మికులు కూడా ఇది కార్మిక వ్యతిరేక చట్టం, నేను విత్డ్రా చేసుకున్నానని చెప్పిందాకా మనం ఐక్య పోరాటాలు చేస్తారనే ప్రగాఢ విశ్వాసం ఉంది. మా విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయని మరొక్కసారి ఇక్కడ వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మికులకి నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.